హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఫైనల్లీ ఇంటికి వెళ్ళే టైం వచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్ కదా. ఇది May 1 Thursday రోజు vlog అనమాట. ఇంకా May 1 మా వారికి హాలిడే కాబట్టి నేను కూడా నిమ్మలంగా లేచాను. మన కూడా ఇలానే అనుకున్నాను, మండే రోజు అన్ని దబదబ అన్ని పనులు చేసేసుకొని ఇంకా వెళ్ళిపోతానేమో అనుకున్నాను. కానీ కొన్ని అనుకోకుండా జరిగే రీజన్స్ వల్ల ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయింది. ఇంకెట్టకేలక థర్స్డే వెళ్దామని డిసైడ్ అయ్యాను. మళ్ళీ థర్స్డే వెళ్ళాలంటే మళ్ళీ అదో బాధ, ఎందుకంటే థర్స్డే రోజు మా వారికి హాలిడే. ఆయనకు హాలిడే ఉన్నప్పుడే కదా మాతో టైం స్పెండ్ చేసేది. ఇంకా ఆయనను వదిలిపెట్టి వెళ్ళాలా అని చెప్పేసి అదొక బాధ. కానీ మూవ్ ఆన్ కావాలి, వెళ్ళాలి, లేట్ అయిపోతుంది. మా సిస్టర్ కూడా బయలుదేరుతారు ఈరోజు థర్స్డే రోజు. అయితే మాకు వరంగల్లో రిలేటివ్స్ ఉన్నారనమాట. సో వరంగల్ కూడా వెళ్ళాలి, ఫ్రైడే రోజు మార్నింగ్ వెళ్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ బ్యాగ్స్ అక్కడ పెట్టేసి మళ్ళీ ఫ్రైడే మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇదంతా కూడా పాస్ట్లో చెప్పిందే, ప్రజెంట్లో ఏం జరుగుతుందా అనేది ఇంకా నేను మళ్ళీ ఫ్రైడే vlog సాటర్డే పోస్ట్ చేస్తే కానీ మీకు తెలియదు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నా మార్నింగ్ రొటీన్లోకి అయితే ఫస్ట్ అయితే చాయ్ పాలు పెట్టేసాను స్టవ్ మీద. ఇంకా థర్స్డే రోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, కొంచెం ఇడ్లీ పిండి హ్యూజ్ క్వాంటిటీలో చేసి పెడితే అట్లీస్ట్ ఆయన ఇడ్లీ చేసుకోలేకపోయినా ఆ పిండిని ఊతప్పంలాగా అట్లలాగా లేదా గుంట పొంగనాల్లాగా చేసుకుంటారు కదా అని చెప్పేసి కొంచెం ఇడ్లీ పిండి పెట్టాను. సో ఆయన ఏమంటున్నారంటే ఈ మధ్యన బిఫోర్ ఎలా ఉండే అంటే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ వరకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా ఇంట్లో మంచిగా దోశ పిండి, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, లేదా పల్లీ చట్నీకి ఏం చేసుకోవాలో అవన్నీ కూడా గిన్నెలో వేసి పల్లీలు పుట్నాలు అవన్నీ వేసి ఎంత క్వాంటిటీలో ఉప్పు వేయాలో సహా అన్నీ వేసి పెడితే ఆయన నూరుకొని అప్పటికప్పుడు చట్నీ చేసుకునేవాళ్ళు. టమాటా చట్నీ కూడా అంటే పచ్చిమిర్చి చేసి పెట్టేదాన్ని. ఇక ఆయనకి ఆ చట్నీ బోరు కొట్టి, ఆ దోశ పిండి బోరు కొట్టి నాకైతే ఏం చేసి పెట్టి వెళ్ళకు, నేను చేసుకోను, నాకు అవి తినబుద్ధి కావట్లేదు, వాటి మీద విరక్తి పుట్టేసింది, ఇంకా నువ్వు అలాంటివి ఏం పెట్టుకోకు అని చెప్పేసి అన్నారనమాట. కనీసము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం సాటిస్ఫై అయినా చేస్తారు కదా, ఇడ్లీ అయితే తొందరగా అయిపోతుంది, ఈ ఉప్మాలు ఇవంటే పాపకు బోరు కొట్టేస్తుంది అని చెప్పి ఇడ్లీకి పెట్టేశాను అనమాట. ఇంకా ఫటాఫట్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీలోకి పల్లీ చట్నీ అండ్ మా వారికి కొంచెం పాలకూర కర్రీ చేసేస్తే ఇంకా రైస్ పెట్టేసి ఆయనకి ఒక 2 రోజులకు సరిపడా చపాతీలు చేసేస్తాను. అంటే గురువారం శుక్రవారం సరిపడా చపాతీలు చేసేసానంటే చక్కగా ఇంకా చపాతీలు అంటే ఖరాబ్ కావు కదా, మంచిగా ఆయిల్ వేసి పెట్టి హాట్ బాక్స్లో పెడితే ఖరాబ్ కావు కదా, 2 రోజులు తింటారు కదా, కనీసం 2 రోజులైనా హోమ్ ఫుడ్ తినగలుగుతారు అని చెప్పేసి అవన్నీ ప్లానింగ్లో ఉండే అనమాట. ఇంకా చక్కగా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఒకవైపు అయితే పాలైతే కాగుతున్నాయి, ఇంకా మరోవైపు అయితే ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి ఇంకా అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా మిగిలిన పిండి అయితే టప్పర్వేర్ డబ్బాల మంచిగా స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా పిండితో నేను ఊతప్పం అయినా చేసుకోవచ్చు, లేదా మళ్ళీ ఒక ప్లేట్ ఇడ్లీ అయినా పెట్టుకుంటారులే అని చెప్పేసి స్టోర్ చేసి పెడుతున్నాను. అలాగే వెనస్డే సాయంత్రం చేసిన చపాతీలు ఉన్నాయి. ఆ రోజు కొంచెం మ్యాంగో ప్యూరీ చేశాను, అది కూడా ఫ్రిడ్జ్లో అలానే ఉంది.
ఇంకా మా వారికి అయితే చక్కగా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. థర్స్డే రోజు ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి ఈ చిన్న చిన్న క్లిప్స్ కూడా ఇంకా యాడ్ చేస్తున్నాను. కాబట్టి ఎక్కువ మీకు సోదిగా అనిపించవచ్చు, సోదిగా అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. ఒకవైపు అయితే పాలు కాగిపోయాయి అని చెప్పి చాయ్ పెట్టేశాను, మరోవైపు ఇడ్లీ ఉడుకుతుంది. రాగులు, జొన్నలు, కొర్రలు వీటితోనే ఈ మధ్యన ఎక్కువగా ఇడ్లీలు, దోశలు చేసుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా ఇంటికి వెళ్తున్నా అని చెప్పి నెలసరి సరుకులు ఏం తెప్పించలేదు, అన్నీ నిండుకున్నాయి. అన్నీ తెప్పిస్తే ఏంటంటే మళ్ళీ పురుగు పడతాయి అని చెప్పేసి పాడవుతాయి అని చెప్పి తెప్పించలేదు. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి వచ్చినాక తెప్పించుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేను సరుకులు ఏం తెప్పించలేదు. ఏమన్నా అయిపోతే ఇంక అప్పటికప్పుడు చేసి తెచ్చుకొని అవి వండుకుంటున్నాము. సో మీల్వైల్ టైంలో అయితే టీ బ్రేక్ తీసుకున్నాను, నేను టీ తాగుతున్నాను. థర్స్డే కాబట్టి మార్నింగ్ డ్రింక్ తీసుకోలేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ 12 తర్వాత లంచ్ చేస్తాను. ఈ బుక్లో పేపర్లు, ఈ డేట్స్ ఏంటని చూస్తున్నారా? ఏంటంటే ఇంకా యూట్యూబ్ కోసం నా ప్రయత్నాలండి. సో ఇంటికి వెళ్తే నెట్ ఉండదని చెప్పేసి నెల సరిపడా కొన్ని 15 డేస్ 20 డేస్ వరకు కొన్ని వీడియోస్ షూట్ చేసుకొని అవన్నీ కూడా ఏ డేట్కి ఏం చేసుకున్నాను టిక్ చేసుకున్నాను అనమాట. సో అలా ప్రణాళికగా ఉంటేనే కొంచెం ముందుకైతే వెళ్తాము. ఎందుకంటే మళ్ళీ నేను కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి తిరగాల్సినవి, బయటకు వెళ్ళాల్సింది ఉంది, ఊళ్ళోకి వెళ్ళాల్సి ఉంది. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే యూట్యూబ్లో షార్ట్స్ నేను రెగ్యులర్గా అప్లోడ్ చేయాలేమో అని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం ఒక బుక్లో డేట్స్లో అన్నీ టిక్ చేసుకున్నాను, ఏ డేట్కి ఏ వీడియో ఉంది అని చెప్పి. సో యూట్యూబ్ మేనేజ్ చేయడం అంత ఈజీ కాదండి. అనుకుంటారు ఏముంది, ఊడ్చేది తూడ్చేది, గన్నెలు గిన్నెలు బట్టలు వంట ఇవే పెడతారు హౌస్ వైఫ్స్ అయితే, అందులో ఏముంటుందిలే అని అనుకుంటారు. అలాగే కొంతమంది థంబ్నెయిల్కి లోపల ఉన్న మ్యాటర్కి సంబంధం ఉండదు. నేను ఎస్పెషల్ ఎవరిని అనట్లేదు, చెప్తున్నా. ఆ థంబ్నెయిల్ చూడగానే అయ్యో అదైందా వాళ్ళ ఇంట్లో అని ఆశ్చర్యంగా పడి మనం చూస్తాం వీడియో ఓపెన్ చేసి. కానీ ఓపెన్ చేసినాక అందులో ఉండే మ్యాటర్ వేరే ఉంటుంది, బయట పెట్టిన థంబ్నెయిల్ ఉన్న టైటిల్ వేరే ఉంటుంది. ఇంకా మన విషయానికి వచ్చేస్తే నేను 4 బ్యాగులు ప్యాక్ చేసుకున్నాను. ఇక్కడ లోకల్నే ఉంటా కానీ 4 బ్యాగులు ఎందుకు అయ్యాయో అర్థం కావట్లేదు. ఇంకా ఇంకా ఆ మీల్ వాళ్ళ టైంలో ఇంకా వంట కూడా చేసేసుకోవాలి. లేట్ అవుతున్న కొద్దీ లేట్ అవుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఎండ ఎక్కువ అవుతుంది కదా, ఎండ ఎక్కువ కాకముందే వెళ్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పాలకూర కర్రీ పోపుకేసేసాను. ఒకవైపు ఇడ్లీ అయిపోయింది, చట్నీ కూడా పల్లీలు పుట్నాలు అన్నీ వేయించి రెడీగా పెట్టేసి చట్నీ కూడా నూరేసాను. ఇంకా పాలకూర కర్రీ నా స్టైల్లో అయితే ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆకుకూరలో కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పెసరపప్పు వేసాను. పెసరపప్పు పలుకు పలుకుగా ఉంటేనే నాకు ఇష్టము, కానీ నేను ఎప్పుడు చేసినా అది ముద్ద ముద్దనే అవుతుంది. ఎందుకలా డిఫాల్ట్ అవుతుందో అర్థం కావట్లేదు. కానీ రెండే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టి వేసాను. తర్వాత అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా శుభ్రంగా వాష్ చేసుకున్న పాలకూర వేసుకున్నాను. దగ్గర దగ్గర నేను ఒక 6 కట్టలు వేసాను. కట్ చేసేటప్పుడు ఇంత పడుతుందా అనిపిస్తుంది మనకు, కానీ కర్రీ అయినాక దగ్గర పడినాక కొద్దిగానే అవుతుంది. అండ్ పోపులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను.
సో ఇవంతా ఆకుకూర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కలపడం అంత ఆకుకూర ఒకటేసారి వేసినాక కలప రాదు కాబట్టి వెంబటే మూత పెట్టేస్తే అది మెల్లగా మగ్గించుకుంటూ ఉంటుంది. మెల్లగా కర్రీ దగ్గర పడి అవుతూ ఉంటుంది. అలా మూత పెడుతూ తీస్తూ ఇంకా పాలకూర కర్రీ దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఒకవైపు పల్లీల చట్నీ చేసేస్తాను. ఇంకా లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర వేయాలని కడిగి పెట్టాను. పిండి కూడా తడిపి పెట్టానండి చపాతీలు చేద్దామని చెప్పేసి. ఇంకా 2 రోజులకు అవుతుంది కదా అని చెప్పి చపాతీలు చేద్దామని పిండి కూడా తడిపి సోక్ చేసి పెట్టాను. అంతా పని అయినాక లాస్ట్లో ఫైనల్లో చపాతీలు చేస్తే అయిపోతుంది అని. ఇక్కడ కింద సిలిండర్ దగ్గర అన్నీ అయిపోయాయి, ఉల్లిగడ్డలు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. తేవలేదు, ఒకవేళ పాడైపోతే ఉల్లిగడ్డ ఒక్కటి పాడైపోతే అంటుకొని అన్నీ పాడైపోతాయి. కానీ అన్ని సరుకుల్లో కూడా సామాన్లో కూడా పప్పులు ఉప్పులు కూడా అన్ని నిండుకున్నాయి అనమాట. ఎందుకు తెచ్చుకోలేదంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయేమో, పురుగు పడతాయేమో అని చెప్పేసి తెచ్చుకోలేదు. ఇంకా ఫైనల్లీ ఇంక కింద అంతా క్లీన్ చేసుకోవాలి. మొన్న సోమవారమే తూడ్చేసాను గిన్నెలు పెట్టే దగ్గర, కానీ ఇంకా మళ్ళీ వెళ్ళే ముందు ఒకసారి తుడిస్తే నీట్గా ఉంటుందని చెప్పి తుడుద్దాం అనుకుంటున్నాను. ఈ లోపల కర్రీ కూడా చాలా దగ్గర పడిపోయింది. అండ్ ఫైనల్లీ ఇందులోకైతే మంచిగా ఒక పిడికడంత కొత్తిమీర వేస్తున్నాను. ఏ కర్రీలో అయినా కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్, అరోమా, టేస్ట్ అనేది భలే ఉంటుంది. నాకు ఒకటే కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. మా సిస్టర్, మా మమ్మీ ఫోన్ చేస్తున్నారు. అందుకని వీడియో షూట్ చేయలేకపోయాను మధ్యలో. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్, ధనియా, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసాను. గరం మసాలా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఏ ఆకుకూర ఫ్రైలో అయినా, ఆకుకూర పప్పులో అయినా ఎండుమిర్చి కారం వేయొద్దండి. పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కావాలంటే ఈ ఆకుకూరలో కొంచెం నిమ్మకాయ పిండుకున్నా బాగుంటుంది అనమాట. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి చక్కగా కర్రీ కలిపేసి ఇంకా స్టవ్ అయితే కట్టేసాను. నేను అనుకున్న పర్ఫెక్ట్గా అయితే ఓకే, పర్వాలేదు వచ్చింది ఈసారి. ఎప్పుడు చేసినా మరీ ముద్ద ముద్ద అయిపోయి అందులో వేసిన పెసరపప్పు కూడా ముద్ద ముద్ద అయిపోయేది. ఇప్పుడు కొంచెం పలుకు పలుకులాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది అనమాట. నాకైతే థర్స్డే కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ చేయను. ఇంకా మా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా నేనైతే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. వన్స్ ఇల్లు క్లీనింగ్ అయిపోతే ఇంకా స్నానం అవన్నీ చేసేసుకొని, దీపారాధన చేసుకొని, చపాతీలు చేసేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే. ఎండలు అయితే బాగా కొట్టేస్తున్నాయి. ఎంత రెస్ట్ తీసుకోవాలో అంత రెస్ట్ తీసుకోండి, ఇంట్లోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి. మాలాగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే కంపల్సరీగా వెళ్ళండి. మనకు సంవత్సరానికి ఒక్కసారి ఎండాకాలంలో హ్యూజ్ క్వాంటిటీలో మనకు వంటకి, ఇంటికి, మన ఒంటికి రెస్ట్ దొరికేది. ఆ రెస్ట్ టైంని మనం యూటిలైజ్ చేసుకోవాలి. 365 డేస్ మన కోసం మనం పరిగెత్తకపోయినా మన ఇంట్లో వాళ్ళ కోసం, హస్బెండ్ కోసం, పిల్లల కోసం పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ కోసం ఉరుకులు పరుగులు అనేవి పరిగెత్తుతూ ఉంటాము. మనం మన కోసం కొద్దిగా రెస్ట్ తీసుకోవాలంటే అది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనే రెస్ట్ అనేది దొరుకుతుంది. అమ్మ వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళ ఇంటికి కనీసం ఎండాకాలంలో అయినా ఒక వారం రోజులైనా పోయి రావాలండి. అప్పుడే మనకు కూడా మనశ్శాంతిగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఇల్లు ఊడుస్తూ తూడుస్తూ నా చిన్నప్పుడు జరిగిన ఒక స్వీట్ మెమొరీ అయితే షేర్ చేస్తాను ఇందులో. ఇప్పుడు ముంజాలు అయితే ఈ సంవత్సరం నేను ఒక్కటి కూడా తినలేదు. మీలో ఎంతమంది ముంజల ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. నాకు ముంజలు అంటే మస్తు ప్రాణం, మస్తు ఇష్టము. ఈవెన్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా తిన్నాను ముంజలు. చాలా హెల్తీ, వేడి శరీరం ఉన్న వాళ్ళకి చలవ చేస్తుంది. అండ్ న్యాచురల్ ఫ్రూట్ కదా, ముంజలు ముంజల్లాగా తినకుండా చాలామంది కర్రీ అని, మిల్క్ షేక్ అని, దానని, ఇదని చేస్తూ ఉంటారు. ఏ ఫ్రూట్ అయినా ఫ్రూట్‌ని ఫ్రూట్ లాగానే తినాలండి. ఫ్రూట్‌ని కర్రీలాగా చేయడము, ఇంకేదోలాగా చేయడం చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. అదేందో అర్థం కాదు నాకు. సరే ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఇంకా నా చిన్నప్పుడు ముంజలకున్న ఒక రిలేషన్, ఒక స్వీట్ మెమరీ షేర్ చేస్తాను ఈరోజు. మా నాన్న నేను చిన్నగున్నప్పుడు ముంజలు ప్రతి వారం తీసుకొచ్చేది ఎండాకాలంలో. ఇంకా అప్పుడు మా నాన్న ఏం చేసేదంటే చక్కగా వాటిని మంచిగా పొట్టంతా ఒలిచి, కడిగి, తూడ్చి తిను బిడ్డా అని చెప్పేసి నా చేతిలో పెట్టి తినిపించేదనమాట. ఆ ఫన్నీ మూమెంట్, ఆ స్వీట్ మెమొరీ నాకు ఇప్పటికీ ముంజలు చూడగానే అదే మెమొరీ గుర్తొస్తూ ఉంటుంది. మా నాన్నతోని ఎప్పుడు ముంజలు తిన్నప్పుడు, డాడీ నువ్వు చిన్నప్పుడు నాకు ఇలా తినిపించేది కదా అని చెప్పి మేమిద్దరం ఆ టాపిక్ గురించి డిస్కస్ చేసేవాళ్ళం. నాకు మా నాన్న ఎలా ముంజలు పొట్టు తీర్చి తినిపించేవాళ్ళు. నేను ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పని అయిపోయినాక మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. ఇంకా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, అలాగే చిన్న బ్యాంగిల్తో పేరప్ చేసేసాను. కాజల్ అండ్ బొట్టు పెట్టేసుకున్నాను. సో తర్వాత ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను, పూజ చేసుకున్నాను. థర్స్డే కదా ఖచ్చితంగా పూజ చేసుకుంటాను. ఇంకా చక్కగా దీపారాధన చేసుకొని సాయిబాబా విగ్రహాన్ని ఒక్కటే కడుక్కేసుకొని దీపారాధన చేసుకున్నాను. ఎందుకంటే దేవుని సామాన్ అంతా కూడా నేను వెనస్డే రోజే క్లీన్ చేసేసాను. ఎందుకంటే ఆ రోజు అక్షయ తృతీయ ఉండే కదా అని చెప్పేసి ఇంకా పని కూడా అయిపోతుంది. థర్స్డే రోజు ఈ పనులతో బిజీ బిజీగా ఉంటానని చెప్పేసి ఇంకా చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని తులసి కోట దగ్గర కూడా పూజించేసి ఇంకా అగరబత్తులు అయితే పెట్టేసుకున్నాను. ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకున్నాను. ఇంకెంత లేదన్నా నాకు 10-15 రోజులు అయితే ఇంటికైతే వెళ్తాను. ఈ 10-15 రోజులు ఇల్లంతా ఎట్లా అవుతుందో అని చెప్పి ఆలోచిస్తున్నాను. సో తర్వాత ఇంకా లాస్ట్ ఫినిషింగ్ టచ్ అయితే ఇంకా మా వారికి రైస్ పెట్టేసి చపాతీలు చేస్తున్నాను. ఒక 10 అలా చపాతీలు చేసి పెడితే కనీసం తెల్లారి ఫ్రైడే వరకు తింటారు కదా, 2 రోజుల వరకు ఉంటాయి కదా చపాతీలు, మంచిగా నూనె పెట్టి చేస్తే అని చెప్పేసి చపాతీలు చేస్తున్నాను. నాకు చపాతీలు చేయాలి అంటే చాలా హెట్రిక్ అండి. ఎందుకు అసలు ఇంట్రెస్ట్తో చేయబుద్ధి కాదు. ఎప్పుడో కానీ మస్తు ఇంట్రెస్ట్ రా చపాతీలు చేయాలని. డైలీ చేస్తుంటే ఏం చేయాలనిపిస్తుంది చెప్పండి. అసలు దీనికి ఒక షేప్ అయితే ఏం తేకుండా ఇష్టం ఉన్న షేప్తోనైతే చపాతీలు చేస్తున్నాను. ఇంకా చక్కగా చపాతీలు అయితే కంప్లీట్ చేసేసాను.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. మార్నింగ్ చేసిన ఒక ఇడ్లీ అలానే ఉంది, చపాతీలు, రైస్, ఇంకా ఆయన కోసం పాలకూర కర్రీ చేశాను. ఇక్కడ వచ్చేసి సేమియా అనమాట. ఇంకా సేమియా పాయసం డిజర్ట్ లాగా ఒకటి ఉంటుంది. లంచ్ మేము దాంతో కంప్లీట్ అవుతుందని చెప్పి డిజర్ట్ కూడా చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టాను. ఒక చిన్న పిల్లగాన్ని చూసుకున్నట్టుగా చూసుకోవాలి. ఇంకా అవన్నీ ఎలా పడితే అలా ఏం చేయకుండా రాబుద్ది కాదు నాకు. ఇంకా వాళ్ళకి కంప్లీట్గా ఒక మెనూ ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పి అన్నీ కంప్లీట్ చేసి వాళ్ళకి వండి పెట్టి చేసి మేము చక్కగా బయలుదేరిపోయాం. కార్లో వెళ్ళాం, ఫుల్ ఎండ కొడుతుందని చెప్పేసి ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో బయలుదేరామన్నమాట. సో ఇలా అక్కడ నుంచి సగం దూరం వచ్చే వరకు పాపం ఎలా ఉంటారో ఏమో మా వారు అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ మా పాప మా వారికి తెగ జాగ్రత్తలు చెప్తుందంట, మంచిగా తిను డాడీ, మంచిగా టైంకి తిను, ఫుడ్ తీసుకో, మా గురించి మేము లేమని చెప్పి టెన్షన్ పడకు అని చెప్పేసి, మేము బాగానే ఉంటాం అక్కడ, నువ్వు మంచిగా టైం టు టైం తిను, నైట్ ఆఫీస్ నుంచి లేట్ వచ్చినాక కూడా మంచిగా తినేసి పండుకో, తినకుండా పండుకోకు అని ఒక తల్లి బిడ్డకి ఎలా జాగ్రత్తలు చెప్తుందో, సో పిల్లలు తండ్రులకి అలా జాగ్రత్తలు చెప్తారు. అందులోనూ ఆడపిల్లలు తండ్రితో ఎక్కువ ఎఫెక్షన్గా ఉంటారు కదా. సో ఇవన్నీ చెప్తుంటే నేను మా నాన్నకి చెప్పినట్టే అనిపిస్తుంది నాకు. ఇంకా ఆఫ్టర్ that ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంటికి రాగానే మా అమ్మ అయితే మంచిగా పన్నీర్ మసాలా కర్రీ చేసింది. ఇంకా రాక రాక వచ్చామని చెప్పేసి హ్యాపీగా రిసీవ్ చేసుకుంది. ఇంకా రాగానే అప్పటికే 1:30 అయిపోయిందని చెప్పేసి తినమ్మా అని చెప్పేసి అంటే ఇంకా చక్కగా తింటున్నాం. ఏం చేస్తున్నావు మమ్మీ అని అంటే ఇంకా ఈరోజు అయితే జస్ట్ పన్నీర్ కర్రీ చేశాను అని చెప్పేసి అన్నది. చాలా ఇది ఒక్క కర్రీ సరిపోతుంది. ఇంకా పన్నీర్ అంటే మా పాప కూడా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం కాబట్టి థర్స్డే కాబట్టి ఇంకా పన్నీర్ స్పెషల్తోనైతే కానిచ్చేసాము. ఇంకా హ్యాపీగా తినేసి ఒక నాప్ తీసేసి దిక్కున్నాము. ఒక నాప్ అంటే జస్ట్ అట్లా ఒరిగేసి ఇంకా అన్ని కబుర్లు అనమాట. ఇంట్లో వాచ్ సెల్ ఆగిపోయింది, అది తీసుకొచ్చి పెడదామంటే ఎవరు పెట్టేటోరు కూడా లేరు. అలా ఉంటుంది ఇంటికి పెద్ద ఏమన్నా అయితే, అలా పరిస్థితులు అలా అయిపోతాయండి. సో ఇంకా మేము లంచ్ అయితే చేసేసుకొని కొంచెం చాలాసేపు కొంచెం కబుర్లు మాట్లాడుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ మమ్మీ మా కోసం అని చెప్పి పూరి చేసింది. ఇంకా పూరి తినేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ రొటీన్లో అయితే థర్స్డే కాబట్టి ఈవినింగ్ ఖచ్చితంగా టిఫినే చేస్తాము. ఇంకా చపాతీ బదులు పూరి చేయమని చెప్పేసి అన్నామన్నమాట మేము. ఇంకా మా కోసం అని చెప్పి పూరి చేసేసింది. సో ఇక్కడితో vlog ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మా ఇంట్లో వైఫై ఉండదు, ఉన్నదాంతో సర్దుకోవాలి కాబట్టి డేటాతోనే. సో ఎక్కువసేపు అయితే మళ్ళీ అప్లోడ్ కాదు వీడియో. ఇంకా అప్లోడ్ చేయకపోతే మనం రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను, ఇంకా ఛానల్ అనేది ముందుకెళ్తుంది కదా, గ్రోత్ అనేది పెరుగుతుంది కదా అని చెప్పి నేను కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరి వల్లే 1K subscribers అయితే రీచ్ అయ్యాను. Thank you so much అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. Vlog నచ్చితే please like, share, comment and subscribe. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అన్నట్టు వీడియో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం కాదండి, పక్కన గంట సింబల్ నొక్కండి. నొక్కితే నేను నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంకేమైనా మార్చుకోవాలా వీడియోస్లో మీరు కామెంట్ చేయండి, డెఫినెట్గా మార్చుకుంటాను. సో ఈరోజు టాపిక్ నచ్చిందా కామెంట్ చేయండి. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. Thank you, bye, నమస్తే.